అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. వేటు న్యూస్లో వచ్చినటువంటి వార్త, భార్యపై కోపంతో కూతురిపై అత్యాచారం. అంటే ఇతను రెండవ భర్త కె మల్లికార్జున్, మరి అతనిని నమ్మి ఆవిడ బిడ్డకి యూనిఫామ్ తీస్తానని చెప్తే పంపించడం జరిగింది. అయితే అతను తీసుకెళ్ళి బల్లిపల్లి అడవుల్లో 2 రోజుల పాటు అత్యాచారం చేసి ఘటన నిజంగా చాలా బాధాకరం, మనసుని కలిచివేసింది. అయితే వెంటనే హుటాహుటిన పోలీసు వారు అతన్ని ఆధీనంలో తీసుకున్నారు. కానీ పూర్తి స్థాయిలో రెండో వ్యక్తి ఎటువంటి చర్యలకు పాల్పడాలంటే భయభ్రాంతులు గురి చేసే విధంగా అతనికి కఠిన శిక్ష వేయాలని చెప్పి నేను సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి కోరుతూ, రెండో విషయానికి వస్తే, నేడు ఆడబిడ్డలు అనంటే వాళ్ళని ఎంత ఇదిగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందో అసలు అర్థం కాని స్థితి. అన్న చెల్లెల్ని నమ్మలేని పరిస్థితి, బిడ్డ తండ్రిని నమ్మలేని పరిస్థితి. ఇటువంటి ఘటనలు చూసినప్పుడు మనసులు కదిలించి వేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా స్కూల్స్లో, కాలేజెస్లో కూడా అవగాహన సదస్సులను పెట్టి అవగాహన పెంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కె మల్లికార్జున అనేటువంటి వ్యక్తికి పడే శిక్ష రెండో వ్యక్తి ఇటువంటి చర్యలకు పాల్పడాలంటే భయభ్రాంతులు గురి చేసే విధంగా ఉండాలని చెప్పి పోలీసు వారిని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.